అనేది ధర్మ సమాజ్ పార్టీ చెప్తా ఉన్నది. అంగిలాగు సిద్ధాంతం అని కోటి రూపాయల కారు వెనక ఐదారు కోట్ల రూపాయల కార్లు వేసుకొని తిరుగుతున్నావంటే యాడికెళ్ళి వచ్చింది నీకు సంపద? అసలు నీకు అర్హత ఉందా? ఏం మాట చెప్పి ఏడికొచ్చినావో అర్హత ఉందా? కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు జరుగుతున్న మూడు నియోజకవర్గ అంటే మూడు జిల్లాల కలిపిన నియోజకవర్గం ఎమ్మెల్సీలో అందరూ ఊంచుతున్నారు. నువ్వు ఆ మాట చెప్పినావు, ఇవాళ ఈ మాట చెప్తున్నావు. కాబట్టి నీకు ఓట్లే వేయమని చెప్పి ఈ సందర్భంగా రిజెక్ట్ చేస్తున్న క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారంటే అదే కాంగ్రెస్ అభ్యర్థిని ఇవాళ రిజెక్ట్ చేస్తున్నారు, రిజెక్ట్ చేస్తున్నారు. ఒక్క ఓటు కూడా పడతలేదు. కలరింగులు ఇస్తున్నారు. ఏడికి పోతే ఆడు పటేళ్ళను కూర్చోబెట్టుకు పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకొని ఓ మాకే ఓ మాకే మా సంఘీభావం అని అడ్డగోలుగా తిట్టిండు. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టిండు, కోమటి రెడ్డిని తిట్టిండు, పొంగులేటిని తిట్టిండు, అందరు రెడ్లను తిట్టిండు. అందరు రెడ్లను తిట్టే వాళ్ళు అనుకుంటారు వాళ్ళు అనుకుంటారు ఇంత తిట్లు తిట్టినవురా మల్లిగా, ఓరి మల్లిగా ఇంత తిట్లు తిట్టినవు, తిట్లు తిట్టినవని మా నెత్తిలేసుకుంటావురా, తొక్కుతాం కొడుక పాతాళంలోకి అని వాళ్ళే అనుకుంటారు. ఈ మాట యూట్యూబ్లో తీయండి మీరు. ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేస్తే పదుల ఛానళ్లలో ఇదే మాటలు వినబడుతున్నాయి. అంటే నీకు నైతికంగా ఓట్లు అడిగే అర్హత లేదు. అడిగినా మనం వేయడానికి సిద్ధంగా లేం. అదే రకంగా భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి భారత రాజ్యాంగ విలువలు నాశనం చేసి మన వర్గాలను ఎదగనీయకుండా మరొక నాయకుడు వస్తా ఉన్నాడు. రాకేష్ రెడ్డి అక్కడెక్కడ చదువుకున్నాడట. మంచోడివే, చదువుకున్నావు నువ్వు, సేవ చేయాలని వచ్చినావు. నీ కాడ వంద కోట్లు ఉంటే ఇంకో వంద కోట్లు సంపాదించి ట్రస్ట్ ద్వారా మంచిగా చేయి, ఒక సంస్థ పెట్టి చేయి, నానా మాట్లాడదు, ఒక సంస్థ పెట్టి మంచిగా చేయి, సేవ చేయి. రాజకీయంలోకి వచ్చి సేవ చేయాలనా అంటే రాజకీయంలోకి రావాలి, సేవ అనే పేరుతోటి దోసుకోవాలి, అలవాటు అయిపోయింది. ఇంకో ఆయన ప్రేమేందర్ రెడ్డి, పెద్ద మనిషి, అవునా? పెద్ద మనిషి, పెద్ద మనిషిగా ఉన్న ఆయన ఆ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఆయన, అందులో ఆ మోర్చా ఈ మోర్చా ఇంకో మోర్చా అని పది మోర్చాలు ఉంటాయి. పది మోర్చాలలో ఒక్క మనిషి దొరకలేదా? బడుగు బలైన వర్గాల నుంచి ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా పెట్టడానికి ఒక్కడు దొరకలేదా? సేవ చేయించుకుంటారు, పార్టీ పని చేయించుకుంటారు, కండువాలు జెండాలు అన్ని రంగులు అన్ని వేయించుకుంటారు కదా. మరి అందులో నుంచి ఒక్క విద్యావంతుడు నీకు దొరకలేదా? అంటే మీ స్వార్థం చూడండి, అక్కడో రెడ్డి ఇక్కడో రెడ్డి, తీన్మార్ మల్లారెడ్డి. ఈయన పేరు ఏందనుకుంటారు? నవీన్ పటేల్ కుమార్ రెడ్డి. పటేల్ అంటే రెడ్డిలు, ముగ్గురు రెడ్డిలే. ఈ ముగ్గురు రెడ్డిలని భారత రాజ్యాంగం అనే ఆయుధంతో తరిమి కొట్టడానికి వచ్చింది ఒక అణగారిన బిడ్డ Barigela DurgaPrasad మహారాజు. ధర్మయుద్ధం కోసం ధర్మ సమాజ్ పార్టీ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా వస్తున్నాము.
న్యాయాన్ని పీజీలు చేసి డిగ్రీలు చేసి ఉద్యోగాలు లేక ఉపాధి లేక వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడుతుంటే, పిచ్చోళ్ళుగా మారిపోతుంటే, అవకాశాలు లేక ఛిద్రమైపోతుంటే జీవితాల్ని ఎవడు కాపాడాలి? కాపాడాలి పని చేసుకుంటే వచ్చేది జీతం. మరి రాజ్యంలో వాటా ఉంది కదా, ఆ రాజ్యంలో వాటా ఎవరు తెచ్చేయాలి? రేవంత్ రెడ్డి లేడు, అంతకుముందు కేసీఆర్ తేలే, నీళ్లు నిధులు నియామకాలని కేసీఆర్ తేలే, వాళ్ళు వాళ్ళే తెచ్చుకున్నారు. పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి మన కోసం ఎంతో జీవితాన్ని అర్పించినట్టుగా పెద్ద ఉద్యమరాలు గారు కవిత గారు ఏడున్నారు ఇప్పుడు? ఏం పని మీద పోయింది?
జైల్లో Liquor scam. Liquor scam.
మన అందరు బాబు కోసం పోయిందా?
ఇరవై మూడో తారీఖు రేవంత్ రెడ్డి పోతున్నాడు.
ఎంత దొంగతనం అండి ఇది, కళ్ళ ముందు దొంగతనం. అయ్యనేమో బతుకమ్మ చీరలు ఆట ఆడిపించిండు, డెబ్బై రూపాయల చీర పంపించి బతుకమ్మ చీరలకు పంపించిండు అని చీరలు ఇచ్చిండు. చీరలు ఇస్తే మురిసినాం, చీరలు తీసుకొని సారా అయి పడుకున్నాం. అంటే అప్పుడు అర్థం కాలే వ్యవస్థ. ఇప్పుడే సమాజంలో మార్పు స్టార్ట్ అయింది. ఆ మార్పుకు కారణం డాక్టర్ విశారదన్ మహారాజు గారి సైన్యం అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మేమందరినీ ప్రేమిస్తాం, ఎవరిని ద్వేషించం. మా కులాలతో పని లేదు, మానవ విలువలతోటే పని. ఈ దేశంలో పుట్టినాం, ఈ దేశంలో మాకు అవకాశాలు కావాలని కోరుకుంటున్నాం. ఈ దేశంలో పుట్టిన వాడికి ఈ దేశాన్ని నిర్మించి నడిపించి ఇంత గొప్ప పెద్ద దేశంగా మారిస్తే ఈ దేశం విలువ ఎలా? పౌరుడికి విలువ ఎలా? స్వతంత్ర రాజకీయాలు చేసుకొని ఎరా? మందు డబ్బు అనేక పద్ధతులలో నిర్వీర్యం చేస్తున్నారే వ్యవస్థలన్నీ.
దుర్గల ప్రసాదరావు.
ఈ ఎన్నికేంది? ప్రభుత్వంలో ఉన్న అధికారులకి ప్రజల విద్యావంతుల సమస్యల పట్ల ఆ అభ్యర్థి పోయి పనిచేయించాలి. కానీ ఇక్కడ అధికారులు మొత్తం ఏమైపోతున్నారు? ఇన్ఫ్లుయెన్స్కు గురవుతున్నారు రాజకీయ ఒత్తిళ్లకు. క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే కూడా ఐదు వందలు తీసుకునే ఒక పిచ్చి వ్యవస్థ స్టార్ట్ అయింది సిస్టంలో. ఏ నీ డ్యూటీ చేసుకుంటా నువ్వు ఇయ్యలేవా? కలెక్టర్ డ్యూటీ కలెక్టర్ చేయదా? సిఐ డ్యూటీ సిఐ చేయడా? ఎస్పీ డ్యూటీ ఎస్పీ చేయరా? ఏం నడుస్తుంది అసలు వ్యవస్థలో? ఏం జరుగుతుందో తెలుసా? రాజ్యాంగం మీద అవగాహన లేదు కాబట్టి ఏం జరుగుతుందో మనకి తెలియదు.